ఇది ఏ యుగం అండి? దీనికంటే ముందు, దానికంటే ముందు? ఓకే, ఒక చిన్న చూద్దాం ఒకసారి. త్రేతాయుగంలో సురత్వము అసురత్వం ఎక్కడెక్కడ ఉండింది? రాముడు అంటే ఎంత దూరం ఉంది? చాలా యోజనాల దూరం ఉంది కదా త్రేతాయుగంలో. నెక్స్ట్ ద్వాపర యుగం ఎక్కడ ఉంది సురత్వం అసురత్వం? ఇంట్లో. అప్పుడు అంత దూరం ఉన్నది ఒకటే ఇంట్లోకి వచ్చింది కదా. ఇప్పుడు ఏ యుగం ఇది? ఇప్పుడు దైవత్వం రాక్షసత్వం ఎక్కడుంది? ఒంట్లో. ఇప్పుడు అబ్బాయి చెప్పిండు కదా యుద్ధం, అప్పుడు ఆ ఆ యుగంలో యుద్ధం జరిగింది. ఈ యుగంలో యుద్ధం లేదు, లోపట్నే పరిష్కారం జరగాలి. ఆలోచన, ధ్యానం. ఎంత చక్కగా చెప్పిండు చూడండి యంగ్ మాస్టర్. ఆశ్రమానికి వచ్చిన రోజున నేను ఎక్కడే ఉన్నాను, పో వాళ్ళ అమ్మ ఏమనంటే హే పోవే ఇట్లా మాట్లాడుతుండే తల్లితో. ఇప్పుడు ఆరు నెలలు అయింది ఆశ్రమంలోకి వచ్చి, నా కళ్ళ ముందర చూస్తున్నా, ఫుల్ డెడికేటెడ్. ఎంత చక్కగా, ఎంత మార్పు, ప్రత్యక్ష సాక్ష్యం, వాతావరణం అలాంటిది. సార్ చెప్పాడే సంఘం శరణం గచ్చామి, అదే యాక్టివల్గా ఐదు ఫైవ్ ఫింగర్ కాన్సెప్ట్ చక్కగా ఆచరించబడుతున్న ఆశ్రమం, ఇంప్లిమెంట్ జరుగుతుంది. ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ఆచార సాంగత్యం, టీచింగ్ అన్నీ జరుగుతాయి. మీరు వచ్చి చూడండి ఆశ్రమానికి, అందరూ విజిట్ చేయండి ధ్యాన ధర్మాశ్రమానికి. మహబూబ్ నగర్ ఇక్కడి నుంచి దాదాపుగా హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్ళే దారిలో నూట ఐదు కిలోమీటర్ల మూసాపేట అనే ఒక సెంటర్ వస్తుంది. అక్కడి నుంచి ఇప్పుడు కడతాల దిగినట్టు మూసాపేటలో దిగేసి అక్కడి నుంచి ఆటో పట్టుకుని నాకు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఆశ్రమానికి రండి. నేచర్లో ఫుల్ గుట్టల నడమ. ఇక్కడ చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు, అనుభూతి చెందిన వాళ్ళు ఉన్నారు. మేమైతే రెండు రెండు నెలలు, నలభై రోజులు, ముప్పై రోజులు, దాదాపుగా ఈ రెండు సంవత్సరాల్లో దాదాపుగా కనీసం ఒక రెండు వందల రోజులు ఉండుంటాం. అందరూ రావాలండి. Thank you very much.